జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వార ఫలాలు మనం తెలుసుకుందాం. ఈ వారంలో కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలితాలు మనం తెలుసుకున్నట్లయితే కన్యారాశి వారికి పంచమ చంద్రుడి యొక్క సంచారం, షష్టమ రాహు సంచారం, సప్తమ శనైశ్వరుని యొక్క సంచారం, అష్టమంలో శుక్రుని యొక్క సంచారం, భాగ్యస్థిత రవి, దశమంలో బుధగురులు, ద్వాదశంలో కుజకేతుల యొక్క సంచారం. ఇక కన్యారాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలే పొందేటువంటి వారంగా చెప్పుకోవాలి. ఈ వారం ప్రారంభం నుంచి మీరు మనోధైర్యంతో ఉత్సాహవంతమైన కార్యాచరణతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక ఆర్థిక విషయాల్లో గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక సహాయ సహకారాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మిత్రులు, మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికపరమైన విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు తీసుకున్న నిర్ణయాల్లో చక్కగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ బుధగురుల యొక్క సంచారం వల్ల గతంలో జరిగిన తప్పిదాల్ని మరలా చేసుకోకుండా దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల మీరు తీసుకోబోయే నిర్ణయాల్లో ఎంతవరకు బాగుంది అనేటువంటి ఒక చిన్న మార్పులు మీరు ఆలోచించుకుని ముందుకెళ్ళటం వల్ల కన్యారాశి వారు విజయం సాధించుకుంటారు. అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి అపవాద అవమానాలు, అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మనోధైర్యంతో ముందుకెళ్తారు. ఆరోగ్య విషయాల్లో మెరుగైన ఫలితాలు సాధించుకుంటారు. ఉద్యోగస్తులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం నుంచి కూడా ఉద్యోగస్తులకు ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు కోరుకునేటువంటి వారికి కూడా సానుకూల పరిస్థితులకి, కోరుకున్న ప్రాంతాలకు బదిలీల విషయాల్లో అనుకూలమైనటువంటి వార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగే సాఫ్ట్వేర్, టెక్నికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ బదిలీల విషయాల్లో కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి కూడా ప్రోత్సాహవంతమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ శుక్రుడు, భాగ్యస్థిత రవి యొక్క సంచారం వల్ల వివాహ ప్రయత్నాలు, వివాహార్థులు, సంతానార్థులకు ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ కుజకేతుల యొక్క సంచారం వల్ల కన్యారాశి వారు ముఖ్యంగా finance, litigation, real estate, construction, iron, oil, automobile, exporting, importing అంటే కోర్టు వ్యవహారాలు లాంటి లీగల్ విషయాల విషయంలో కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. సత్వర నిర్ణయాల వల్ల నష్టాలు కలుగుతాయి. సంస్థాగతమైనటువంటి అభివృద్ధి లాభదాయకంగా కనిపిస్తుంది. సినీ, రాజకీయ, కళారంగాల వారికి ఈ వారంలో చక్కటి ప్రోత్సాహవంతమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కానీ, కుటుంబ రీత్యా భార్య సమ భర్తల మధ్య ఆరోగ్య విషయాల్లో కొంత ఖర్చు స్థానం పెరగటం, అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. శ్రమకు మీ కష్టానికి మంచి గుర్తింపు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం.
కన్యారాశి వారికి ఈ వారంలో ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభయుక్తమైన ఫలితాలను ఇస్తుంది. శనివారం రోజు ముఖ్యంగా శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని పఠనం చేయండి, నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి, శనికి తైలాభిషేకాన్ని చేసుకోండి. ఇక కుటుంబ విషయాల్లో రామాయణం పారాయణ చేసుకోవటం, శ్రీ రామచంద్రమూర్తి యొక్క ఆరాధన వల్ల మానసికమైనటువంటి బలం, కుటుంబ విషయాల్లో, వ్యాపార విషయాల్లో కార్యసిద్ధి, వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతిరోజు కూడా ఈ రాశివారు చక్కగా కాలభైరవ అష్టకాన్ని పఠనం చేయండి. అలాగే అమ్మవారి యొక్క దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల ప్రతిబంధకాలు నివృత్తై కుటుంబ పరంగా ప్రోత్సాహవంతమైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.